నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. స్థానిక ఎన్నికల అంశంపై తెలంగాణలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సెప్టెంబర్ మొదటి వారంలోనే స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ ఎన్నికల ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం, ఎన్నికల సంఘం వేగవంతం చేసింది. ముఖ్యంగా MPTC, జెడ్పీటీసీ ఎన్నికల తర్వాత సర్పంచ్ ఎన్నికలు జరిగేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ఎన్నికల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నికల షెడ్యూల్ మరియు ప్రక్రియ గురించి తెలిస్తే, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ప్రభుత్వం సిద్ధమైందట. ఇందులో భాగంగా సెప్టెంబర్ మొదటి వారంలోనే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. ఎన్నికల ప్రక్రియ ఒకేసారి కాకుండా రెండు దశల్లో నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఇక మొదటి దశలో ముందుగా ఎంపీటీసీ అంటే మండల పరిషత్ టెరిటోరియల్ నియోజకవర్గం మరియు జెడ్పీటీసీ జిల్లా పరిషత్ టెరిటోరియల్ నియోజకవర్గం ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక రెండో దశగా అంటే ఆ తర్వాత అంటే ఈ MPTC ZPTC ఎన్నికల తర్వాత కేవలం వారం రోజుల వ్యవధిలోనే సర్పంచ్ ఎన్నికలు జరిపేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తి కావడానికి దాదాపు 30 నుంచి 35 రోజుల సమయం పడుతుందని రాష్ట్ర ఎన్నికల కమిషన్ వర్గాలు వెల్లడించాయి. దీని ప్రకారం సెప్టెంబర్ చివరి వారంలో MPTC జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత అక్టోబర్ మొదటి వారంలో సర్పంచ్ ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఎన్నికలకు కావాల్సిన బ్యాలెట్ బాక్సులు ఇప్పటికే మహారాష్ట్ర, గుజరాత్ నుంచి రాష్ట్రానికి చేరుకున్నాయి. సిబ్బందికి కూడా ఎన్నికల శిక్షణ పూర్తయింది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను 42% పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిన్నరగా ప్రయత్నిస్తుంది. కానీ ఈ అంశంపై కోర్టులో కేసులు, కేంద్రం ఆమోదం వంటి సమస్యల వల్ల జాప్యం జరిగింది. సుప్రీంకోర్టు విధించిన గడువు దగ్గర పడుతుండటంతో ప్రభుత్వం ఇప్పుడు కొత్త వ్యూహాన్ని అనుసరిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఒక జీవో జారీ చేయాలని భావిస్తుంది. ఒకవేళ ఈ జీవోపై ఎవరైనా కోర్టుకు వెళ్తే ఆ ప్రక్రియ ఆగిపోయే అవకాశం ఉంది. అలాంటప్పుడు అధికార పార్టీ పరంగానే 42% రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించి మిగతా పార్టీలు కూడా అదే అమలు చేయాలని అసెంబ్లీ సమావేశాల్లో కోరే అవకాశం ఉంది. ఇప్పటికే బీజేపీ కూడా తమ పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించింది. ఈ విధంగా కోర్టు జోక్యం లేకుండానే రిజర్వేషన్ల సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వం చూస్తుందట. ఇక ఎన్నికల నిర్వహణకు ముందు ఓటరు జాబితాలను తాజా పరిణామాలకు అనుగుణంగా సవరిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఓటరు జాబితా సవరణకు సంబంధించి మంగళవారం నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. కొత్తగా విలీనమైన పంచాయతీలు కూడా ఉన్నాయి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మున్సిపాలిటీలను ప్రకటించడంతో 71 పంచాయతీలు మున్సిపల్ సంస్థల్లో విలీనమయ్యాయి. దీంతో పోలింగ్ స్టేషన్లు, ఓటర్ జాబితాలో మార్పులు వచ్చాయి. ఓటర్ల సంఖ్యలో కూడా మార్పులు వచ్చాయి. కొత్తగా 18 ఏళ్లు నిండిన వారి పేర్లను ఓటరు జాబితాలో నమోదు చేయగా చనిపోయిన వారి వివరాలను తొలగించారు. ఈ మార్పులన్నింటినీ పరిగణలోకి తీసుకొని కొత్త జాబితా రూపొందించారు.
ఓటరు జాబితా సవరణ ముఖ్య తేదీలు ఇలా ఉన్నాయి. ఆగస్టు 28 నుంచి 30 ఈ తేదీలో ఓటరు జాబితాపై అభ్యంతరాలు స్వీకరిస్తారు. ఆగస్టు 31 జిల్లా పంచాయతీ అధికారి అంటే అభ్యంతరాలను పరిష్కరిస్తారు. సెప్టెంబర్ 2 ఓటరు తుది జాబితా ప్రకటిస్తారు. ఎన్నికలు జరిగే స్థానాలు కూడా వివరిస్తారనమాట. సో ఆ వివరాలు అయితే ఇలా ఉన్నాయి. తాజా గణాంకాల ప్రకారం ఈ ఎన్నికలు జరగనున్న స్థానాల వివరాలు: గ్రామ పంచాయతీలు 12,760 ఉన్నాయి. వార్డులు 1,12,534 ఉన్నాయి. MPTC స్థానాలు 5,790, రిపీట్, MPTC స్థానాలు 5,763 ఉన్నాయి. ఎంపీపీలు, జెడ్పీటీసీలు 565 ఉన్నాయి. జెడ్పీటీసీలు 31. అయితే 2019 ఎన్నికలతో పోలిస్తే గ్రామ పంచాయతీలు, వార్డులు, MPTC స్థానాల సంఖ్య కొద్దిగా తగ్గింది. ముఖ్యంగా మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలలోని అన్ని గ్రామాలు, మండలాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో విలీనం కావడంతో ఈ జిల్లా స్థానిక ఎన్నికల జాబితా నుంచి తొలగించబడింది. మొత్తంగా హైకోర్టు విధించిన గడువు దగ్గర పడుతుండడం, ఫైనాన్స్ కమిషన్ నిధులు నిలిచిపోవడం వంటి కారణాల వల్ల ప్రభుత్వం స్థానిక ఎన్నికలను త్వరగా పూర్తి చేయాలని చూస్తుంది. ఈ ప్రక్రియ మొదలవడంతో రానున్న రోజుల్లో రాజకీయ వేడి మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.